Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ 32. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. సరే అక్క, నీ ఇష్టం. ఏమండి ఇంటికి వెళ్దామా? ఇంట్లో ధరణి ఒక్కటే ఉంది, గగన్ని వెళ్ళమని చెప్పాను త్వరగా అంటూ వాళ్ళ ముందే గగన్కి కాల్ చేసింది మాలవిక. కన్నా ఎక్కడున్నావు అని అడిగింది మాలవిక. సరే ఇద్దరు భోజనం చేశారా? సరే మేం బయలుదేరుతున్నాం, 6 గంటలకు వచ్చేస్తాం అంటూ కాల్ కట్ చేసింది మాలవిక. ఇద్దరూ మాట్లాడుకుంటూ కూర్చున్నారంటండి, భోజనం చేశారంట అంటూ భర్తకు చెప్పింది ఆవిడ. మాలవిక మాటల్లో అర్థం అక్కడున్న రజనీకి తప్ప మిగతా అందరికీ బోధపడింది. ఉదయ్ అసహనంగా ఉన్నాడు ఆ మాటలు విన్న తర్వాత. రాజేంద్రకి కోపం వస్తున్నా బయటికి చూపించలేకున్నాడు. ఇక శివకుమార్ జిత్తుల మారి మెదడుకు పని పెట్టడం మొదలుపెట్టాడు. తన కొడుకు తన కోడలు ఒంటరిగా సన్నిహితంగా ఉన్నారని అందరికీ చెప్పకనే చెప్పింది. ఉదయ్ జాగ్రత్త, ఈసారి కళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్రైవ్ చేయి. ఉదయ్కి జాగ్రత్తలు చెప్పినట్టే ఓ చురక అంటించి భర్తతో పాటు బయటకొచ్చింది మాలవిక. తన కొడుకే బెడ్డెక్కిస్తే ఆమె పరామర్శించి వచ్చేసింది. ఆ విషయం తెలియదు కదా ఆమెకి. మామయ్య, ఉదయ్ అసహనంగా పిలిచాడు. అల్లుడు, ఆ అమ్మాయితోనే నీ పెళ్లి జరుగుతుంది, ఆ బాధ్యత నాది అంటూ ఉదయ్ భుజం మీద చేయి వేసి ఏదో ఆలోచించసాగాడు శివకుమార్. ఇవన్నీ తమరికి అలవాటేగా? నాకు కాదు అంటూ ధరణి నాలుక కరుచుకుంది. వెళ్ళిపోబోతున్న అతను ఆమె మాటలకి అక్కడే ఆగిపోయి కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపు చూశాడు. ధరణి ఏమన్నదో అర్థమై గుటకలు మింగింది. గబుక్కున మంచానికి అటువైపుకు దిగింది. అతని చూపులకి జంకి అదేదో ఫ్లోలో వచ్చింది, సారీ అంటూ వస్తున్న నవ్వుని ఆమె ఆపుకోసాగింది. ఒక్క ఉదుటున బెడ్డి ఎక్కి ఆమె వైపుకు రాగానే ధరణి బిగుసుకుపోయింది. ఆమె చేతిని పట్టి వెనక్కి తిప్పి దగ్గరికి లాక్కున్నాడు గగన్. అబ్బా నా చెయ్యి నొప్పెడుతోంది అంటూ గారంగా చెప్పింది ధరణి. ఏంటి నాకు అలవాటా అంటూ మరొక చేతిని ఆమె నడుము చుట్టూ వేసి ముందుకు వంగి ఆమె చెంప మీద ముద్దు పెట్టుకున్నాడు గగన్. ఇలాంటివన్నీ నాకు అలవాటు అంటున్నావు, ఇవేనా? ఆమెని అడుగుతూనే ఆమె మెడవంపులో మరొక ముద్దు పెట్టుకున్నాడు అతను. మెలికలు తిరిగింది అతని కౌగిలిలోనే ధరణి అలాగే ఉండిపోయింది. సారీ చెప్పాను కదా, ఏదో ఫ్లోలో వచ్చింది. ఆమె విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఆమె నడుము గట్టిగా నొక్కడంతో ఇక మాటలు రాక ఆమె నోరు మ్యూట్లో పడిపోయింది. ధరణిని బ్రతికించడానికి అన్నట్టు అదే సమయంలో మాలవిక కాల్ చేసింది అతనికి. అతను పాకెట్లో ఉన్న ఫోన్ బయటకు తీసి తల్లి అని తెలియగానే వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు అతను. మాలవిక మాట్లాడుతుంది కానీ ఆమె మాటల్లోనే తేడా కనిపెట్టిన అతను ఆమెకు అనుకూలంగా మాట్లాడసాగాడు. ధరణి అతని చేతుల్లోనే ఉండిపోయింది. ఆమె గింజుకుంటోంది. ఆ ఫోన్ కాల్ కట్ అయిపోయాక కట్ చేశాడు. మరొకసారి ఆమె పెదవులు కందిపోయేలా చేసి ఇంకెప్పుడైనా వెటకారాలాడకుండా పనిష్మెంట్ ఇచ్చాడు చాలా గట్టిగా.
మండుతున్న పెదవులు నాలుకతో తడుపుకొని అతని వైపు కోపంగా చూసింది ధరణి. ఇవన్నీ నాకు ముందు అలవాట్లేవు. ఆమె బుగ్గ తట్టి, దా కర్డ్ రైస్ తిందు, చల్లగా ఉంటుంది అంటూ ఆమె చేతిని పట్టుకుని బయటకు లాక్కెళ్ళిపోయాడు గగన్. పైకి చిరుకోపం నటించిన అతని పనులు ఆమెకు చెప్పలేనంత ఉత్సాహాన్ని, ఆనందాన్ని కలిగిస్తున్నాయి. తను త్వరలోనే అతనికి భార్య అవ్వబోతుంది. అది అవుతుందో లేదో చూడాలి మరి. ఆ ఊహ ఆమెని చాలా సంతోషపెడుతోంది. మాలవిక వాళ్ళు వచ్చిన తర్వాత అందరూ హాల్లో కూర్చున్నారు. అక్కడ ధరణి ఉండడంతో మాలవిక ఉదయ్ గురించి మ్యాటర్ చెప్పలేదు. ఉదయ్ ఆరోగ్యం గురించి మాత్రమే మాట్లాడుకున్నారు అక్కడ. గగన్, ధరణి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అయినా ఆ ఇంటికి ధరణిని ఎలా పంపిస్తాను? చస్తే పంపను, మాలవిక చిరాగ్గా అంది. సరే, నువ్వు ఆ విషయం గురించి ఆలోచించుకో. వాళ్ళు అడిగినంత మాత్రాన ఇస్తామా ఏంటి? ఆమె భుజం చుట్టూ చేతిని వేసి గదిలోకి తీసుకెళ్లిపోయాడు ప్రకాష్. ధరణి ఆఫీస్కి వెళ్లే రోజు వచ్చింది. నేరేడు పండు రంగు కుర్తా సెట్. ఆమె పొడవు జడని చాలా మామూలుగా అల్లి వేసుకుంది. దేవుడి గదిలోకి వచ్చి నమస్కారం పెట్టుకుంది ధరణి. అత్త, ఈ డ్రెస్ ఎలా ఉంది? మాలవిక దగ్గరికి వచ్చి అడిగింది ధరణి. సూపర్ అని, ఆ జడ మాత్రం సెట్ అవ్వలేదు అనగానే ముఖం మార్చి, అబ్బా ఇప్పటికే గంట పట్టిందత్తా, ఇప్పుడేం చేయమంటావు అంది ధరణి. అలకగా చూసింది తన అత్త వైపు. రా వేస్తాను అని పిలవగానే ఉత్సాహంగా మాలవిక ముందు కూర్చుంది ధరణి. ఆ డ్రెస్కు తగ్గట్టు జడవేసి ఇప్పుడు చూసుకోవే అనగానే లేచి వెళ్ళి హాల్లో ఉన్న అద్దం దగ్గరికి వెళ్ళి అటూ ఇటూ చూసుకుంది. ఇప్పుడు బాగా సెట్ అయింది అనుకుంది ధరణి. కారు కీసు చూపుడు వేలికి పెట్టుకుని తిప్పుతూ వస్తున్న గగన్ ఆమెకి మిర్రర్లో కనిపించాడు. టక్కున ధరణి వెనక్కి తిరిగింది. సరాసరి తల్లి పక్కకు వచ్చి కూర్చున్నాడు. భుజం మీద పడుతున్న జుట్టును వెనక్కి తోసుకుంది ధరణి. గగన్ టిఫిన్ పెట్టినా అని అడగగానే సరే అన్నట్టు తలాడించి ధరణి వైపు చూశాడు అతను. ఆమె చున్నీని సరిగ్గా పిన్ చేసుకుంటోంది. గగన్ లేచి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంటే నెమ్మదిగా మాలవిక దగ్గరికి వచ్చింది ధరణి. అత్తా, మాలవిక చేతిని పట్టుకుని ఆపి, కొత్త ఆఫీస్ కదా, నాకు కొంచెం టెన్షన్గా ఉంది, నన్ను డ్రాప్ చేయమని చెప్పవు అంటూ మాలవిక చెవులు గొనిగింది ధరణి. నువ్వే అడగొచ్చు కదే, మాలవిక కళ్ళెగరేసింది. ఊహు, నువ్వైతే అసలు కాదు అనడు. నీ మొహం, నువ్వు అడిగితే మాత్రం కాదంటాడా? నువ్వు నీ పిచ్చి. మాలవిక ధరణిని కసిరింది. నేను అడగను, నువ్వే చెప్పత్తా, మాలవిక చేతిని పట్టుకుని లాగింది ధరణి. ఇలా అయితే కష్టమే నీతో, ముందు ముందు ఎవరు అడిగి పెడతారే నీకు? మాలవిక మాటలు ధరణి అర్థం చేసుకోలేదు మళ్ళీ.
అత్త, నన్ను తర్వాత తిడుతువు, ముందు నువ్వు చెప్పు, తన దారి తనదే అన్నట్టు అడిగింది ధరణి. మాలవిక నిట్టూర్చి, ఎటైనా వెళ్తే నాకు సంబంధం లేదు, తీసుకెళ్తానంటే తీసుకెళ్తాడు, లేకపోతే లేదు అని పెదవి విరిచింది. సరే ముందు నువ్వు చెప్పు, కుదరకపోతే నేను మావయ్యతో వెళ్ళిపోతానులే ధరణి మూతి తిప్పింది. మీ మామయ్య ఎక్కడున్నారు? ఎప్పుడో వెళ్ళిపోయారు అంది మాలవిక. మామ్, నేను వెళ్ళాలి త్వరగా గగన్ పిలుపుకి మాటలాపి అత్త కోడలిద్దరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచారు. నువ్వు కూడా తినవే ధరణికి చెప్పింది. గగన్ పక్కన కూర్చోకుండా ఎదురుగా కూర్చుంది ధరణి. అతని కళ్ళు చిన్నవి చేసి చూడడంతో టక్కున ఆమె తలదించుకుంది. గగన్ తల్లి పిలుపుకి ఏమిటన్నట్టు చూశాడు. దీన్ని ఆఫీస్ దగ్గరంటా వదిలిపెట్టు, వీలుంటే లోపలికి వెళ్ళి ప్రాసెస్ ఏమైనా ఉంటే కంప్లీట్ చేసి పెట్టు అంది టిఫిన్ వడ్డిస్తూ. సరే అన్నాడు. ధరణి లోపల పిచ్చ హ్యాపీగా ఫీల్ అయ్యి తన అత్త వైపు చూసింది. మాలవిక కోపంగా చూసింది. ఈ మాత్రం దానికి నన్ను అడగమన్నావా అన్నట్టున్నాయి ఆమె చూపులు. ధరణి వెర్రిగా ఒక నవ్వు నవ్వింది. టిఫిన్ తినేసిన తర్వాత ఆల్ the best అంటూ కోడలికి చెప్పింది మాలవిక. హత్తుకొని thank you అత్త అని బుగ్గ మీద ముద్దు పెట్టి బయటకు పరుగుపెట్టింది ధరణి. మాలవిక నవ్వు ఆపుకుంది. హుషారుగా కారులో కూర్చుంది ధరణి. అడ్రస్ తెలుసా నీకు? కూర్చున్న వెంటనే తల్లిని అడిగాడు గగన్. ఓ తెలుసు ఉత్సాహంగా చెప్పింది. ధరణిని నేరుగా ఆఫీస్ ముందరికి తీసుకువెళ్ళాడు గగన్. రావాలా లోపలికి అని అడిగాడు. ఊహు, నేను మేనేజ్ చేసుకుంటా అని చిరునవ్వుతో చెప్పింది. అతని చెయ్యి ఆమె చెంప మీదకి చేరింది. ధరణి అలాగే చూస్తూ ఉంటే, ఎమర్జెన్సీ అయితే వెంటనే నాకు కాల్ చేయి, దేన్ని లైట్ తీసుకోకు అని అతను చెప్పగానే ధరణి నెమ్మదిగా తల పంకించింది. కొత్త ప్లేస్, కొత్త మనుషులు, అలర్ట్గా ఉండాలి ఎప్పుడు అంటూ అతని చేతిని ఆమె చేతి మీదకు చేర్చి వెళ్ళు అంటూ ఆమె చేతిని ముద్దు పెట్టుకుని వదిలాడు. కార్ డోర్ తీయబోతున్న ధరణి భుజం తట్టగా ఏంటన్నట్టు అతని వైపు చూసింది ఆమె. మా మమ్మీ చేత రికమెండ్ చేయించడం ఎప్పుడు మానేస్తావు నువ్వు? అతను ముఖం చిట్లించగానే ధరణికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అంటే అది అత్త అని నసికిందే కానీ ఏం చెప్పలేదు. లోపలికెళ్ళాక కూడా మోగదానిలా ఉండకు అని వెళ్ళమన్నట్టు చూశాడు గగన్ ఆమె వైపు. చివరి మాటకు మూతి తిప్పి కారు దిగి లోపలికి నడిచింది ధరణి. ఆమె వెళ్లే వరకు అక్కడే ఉన్నాడు గగన్. ఇది ఉదయ్ ఆఫీస్, వాడు ఎటువంటి స్టెప్ వేస్తాడో అని గగన్కి తెలియదు. ధరణి కూడా ఉదయ్ గురించి తెలుసుకోవాలి. వాడు ఎక్కువ రోజులు ధరణి ముందు నటించలేడని గగన్కి కూడా తెలుసు. వాడి ఇంటెన్షన్ ఏంటో తెలిసిన రోజున తనే వచ్చేస్తుంది అనుకున్నాడు గగన్. ధరణి జాయినింగ్ ప్రాసెస్ పూర్తి చేసుకుని తన డెస్క్ దగ్గర కూర్చుంది.
హాల్లో హలో పక్క డెస్క్ అమ్మాయి పలకరించింది. హాయ్ చిరునవ్వుతో విష్ చేసింది ధరణి. ఐఎమ్ లావణ్య అంటూ చెయ్యి ఇవ్వగానే ధరణి కూడా చెయ్యి కలిపింది. ధరణి నైస్ నేమ్. లావణ్య మాట్లాడడం ఆపలేదు. తనకి కొత్త అనే ఫీలింగ్ కాస్త పోయింది లావణ్య మాటల వల్ల. ఆ రోజు తనకు వర్క్ ఏం లేదు. సాయంత్రం బయటికి వచ్చి గగన్కి కాల్ చేసింది. లావణ్య కూడా ధరణి వెనకే వచ్చింది. చెప్పు గగన్ అడిగాడు. నేను ఆఫీస్ బయట ఉన్నాను, నువ్వు రాగలవా అని అడిగింది. నేను ఇప్పుడు స్టార్ట్ అయిన గంట పట్టేలా ఉంది, క్యాబ్కి వెళ్ళిపో అన్నాడు అతను. సరే అంది ధరణి. అతను పిలవగానే ఏంటన్నట్టు పలికింది. ఆ డీటెయిల్స్ స్క్రీన్ షాట్ పెట్టి లైవ్ లొకేషన్ షేర్ చేయి అనగానే అలాగే చిన్నగా నవ్వుకుని కాల్ కట్ చేసింది ధరణి. ఏంటి ధరణి ఇక్కడే నిలుచున్నావు అని అడిగింది లావణ్య. క్యాబ్ కోసం నిలుచున్నా అని చెప్పింది ధరణి. బుకింగ్ అయిందా? బస్టాండ్ వరకు డ్రాప్ చేయమంటావా? నా స్కూటీ ఉంది అని అంది లావణ్య. వద్దు లావణ్య, ఇక నుంచి అరగంట అంతే, ఆల్రెడీ క్యాబ్ రైడ్ చేసుకుంది అంటూ మొబైల్ చూపించింది ధరణి. బాయ్ అంటూ లావణ్య వెళ్ళిపోయింది. క్యాబ్ రాగానే ధరణి ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చాక ఫ్రెష్ అయ్యి మాల్విక దగ్గర కూర్చొని ఆ రోజు విషయాలు చెప్పడం మొదలుపెట్టింది. రేవతి కాల్ చేయడంతో ఇద్దరూ మాట్లాడారు. అత్తా. చెప్పవే. నువ్వు కూడా ఇంతకుముందు మావయ్యతో ఆఫీస్కి వెళ్ళి హెల్ప్ చేసేదానివి కదా అంటూ గడ్డం కింద చేతిని పెట్టుకుని అడిగింది మాలవిక. అవును ధరణి, కానీ ఎక్కువ రోజులు కాదు, గగన్ పుట్టే వరకు. ఆ తర్వాత గగన్ని చూసుకోవడంతో నాకు సరిపోతుంది, ఇంకెవరి దగ్గర విడిచి వెళ్ళబుద్ధి కాలేదు అంది మాలవిక. ఎంతైనా మీ అబ్బాయికి మాత్రం బాగా గారం చేసావత్తా అని ధరణి మూతి తిప్పింది. ఎందుకనిపించిందా నీకు అని అడిగింది మాలవిక. భయపెడుతున్నాడు నన్ను అంది ధరణి. ఆహా అంది మాలవిక నవ్వుతూ. ఆ అవునత్తా, నవ్వను కూడా నవ్వడు అంది. అబ్బో ఇంకా ఎప్పుడు కోపంగానే ఉంటాడేంటో ధరణి భుజాలు కదిలించింది. సరే ఇప్పుడేమంటావే, నా కొడుకు మంచోడు కాదనా? కళ్ళు ఎగరేసింది మాలవిక. చిచిచి నేనెప్పుడు అలా అన్నాను? మరి నీ ఉద్దేశం ఏంటి? ఏం లేదు, చిన్నప్పటి నుంచి కాస్త కూల్గా పెంచొచ్చు కదా అంటున్నా అంతే అంది ధరణి. గగన్ కోప్పడ్డ నేను ఇప్పటి వరకు చూడలేదు తెలుసా, ఎంత ప్రశాంతంగా ఉంటాడు అని అంది మాలవిక. ధరణి ఎక్కువ పొడిగించలేదిక. ఎక్కువ మాట్లాడితే ఎప్పుడు కోప్పడ్డాడో చెప్పమంటుంది మాలవిక. తన బుగ్గ బూరైపోయిన సంగతి గుర్తొచ్చి ఆ రోజు అతని కోపానికి తను వణికిపోయింది కూడా గుర్తొచ్చి గప్ చుప్గా అయిపోయింది ధరణి. అవును చాలా ప్రశాంతంగా ఉంటాడు, మామూలుగా మాట్లాడుతూ ఏదో గుర్తుకొచ్చినట్లు. అత్త వర్ష ఉంది కదా, నేను చూసి చాలా రోజులవుతుంది, ఏం చేస్తుంది అని అడిగింది ధరణి. అది ఇక్కడ లేదు, ఫారెన్లో ఉంది, మాస్టర్స్ చేస్తుంది అని అంది మాలవిక. ఓహ్, ఇక్కడికి ఎప్పుడైనా వచ్చిందా? లాస్ట్ ఇయర్ వచ్చింది, ఇక్కడ నెల రోజులుంది. చిన్నప్పుడు తిక్క తిక్కగా ఉండేది కానీ ఇప్పుడు మైనపు బొమ్మలా తయారైంది అంది మాలవిక.
ధరణి మూతి తిప్పుకుంది. అత్త, మీ అమ్మగారు ఎలా ఉన్నారు అని అడిగింది ధరణి. అందరూ బాగున్నారే, గగన్ బర్త్డేకి రాలేకపోయారు, పండక్కి మమ్మల్నే రమ్మంది అమ్మ అంది మాలవిక. గగన్ ప్రకాష్ ఇద్దరూ ఒకేసారి వచ్చారు. ఆ టాపిక్ అక్కడితో ఆగిపోయింది. ఇక కాఫీ పంపించమని గదిలోకి వెళ్ళిపోయాడు గగన్. మాలవిక పెట్టి ధరణికిచ్చి రమ్మని చెప్పి ప్రకాష్కి తను తీసుకెళ్ళిపోయింది. ధరణి ఆలోచనలు మాత్రం ఎక్కడో ఉన్నాయి. కాఫీ పట్టుకొని గగన్ గదిలోకి వెళ్ళిపోయింది ధరణి. అతనికి కప్పందించింది. ఏదో ఆలోచించుకుంటూ వెళ్ళిపోతుంటే ఆమె చేతిని పట్టుకున్నాడు గగన్. ఉలిక్కిపాటుగా చూసింది అతన్ని. ఎక్కడికి పోతున్నావు? ఆమె చేతిని పట్టి లాగి పక్కన కోలేశాడు గగన్. ఎక్కడికి లేదన్నట్టు అడ్డంగా తల ఆడించింది. కాసేపు తర్వాత మెల్లిగా నోరు విప్పింది ధరణి. మీ అమ్మమ్మ ఇంకా అలాగే ఉందా? ఆమె మాటలకి అతనికి నవ్వొచ్చింది. అలాగే అంటే ఎలా? ఇంకా అందరినీ భయపెడుతుందా అనగానే అతను సీరియస్గా చూశాడు ఆమె వంక. అంతే, ఆవిడకి అందరూ భయపడుతూ ఉంటారు కదా అంది ధరణి. ఎవరూ భయపడరే. ధరణి ఇంకేం చెప్పలేదు. ధరణి మనసుకి చిరాగ్గా ఉంది. అందరి గురించి అడగకపోతే మనసు మనసులా లేదు ఆమెకి. వర్ష ఇక్కడ నెల రోజులుందా? అది మోడ్రన్గా ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్య కనీసం ఓ ముద్దైనా జరిగిందా? ఒకరోజు చీకట్లో తామిద్దరి మధ్య జరిగిన లాంటివి ఏమైనా జరిగాయా? ఆమె తల మీద ఒకటి పడ్డంతో అతని వైపు అలకగా చూసింది ధరణి. ఏ లోకంలో ఉంటావు అని అడిగాడు అతను విసుక్కున్నట్టుగా. ధరణి బుర్ర అడ్డంగా తిప్పేసి అడగాల లేదా అన్నట్టు సంశయంలో పడిపోయింది కాసేపు. ఒకసారి తెలియక తను అనుమానించడం వల్ల చుక్కలు చూపించాడు. ఈసారి ఇంకేం చేస్తాడో? ఇప్పుడే పెళ్ళి, ఆ పెళ్లి తర్వాత అన్నీ జరిగిపోతాయేమో. ఆమె నడుము పట్టుకుని దగ్గరికి లాగడంతో ఆలోచనల పర్వం నుంచి ఇహలోకంలోకి వచ్చింది ధరణి. ఇరు శరీరాలు దగ్గరవ్వగా ఆమె హృదయం భారంగా కదలసాగింది. అత్త అంటూ ఆమె చెప్పబోతుంటే అతని ముఖాన్ని ముందుకు తీసుకెళ్లడంతో పెదవులు లోపలికి లాక్కుంది ధరణి. ఏం చించుతున్నావు అని అడగడంతో ఏమీ లేదన్నట్టు తల అడ్డంగా మరోసారి అటు ఇటు తిప్పివేసింది. నా దగ్గర ఉన్నప్పుడు నా గురించి మాత్రమే ఆలోచించాలి నువ్వు, అర్థమవుతుందా? ఆమె కనత దగ్గర రెండు వేళ్లతో పొడుస్తూ అన్నాడు గగన్. అర్థమవుతుంది అన్నట్టు తల ఈసారి నిలువుగా ఊపింది ధరణి. నోరు లేదా అని అడిగాడు. అర్థమవుతుంది అంది. కిస్మి కమాండింగ్గా వచ్చిన అతని గొంతు విని ఆమె అదిరిపడింది. ఆ మాట వినగానే ఆమె కళ్ళు వెడల్పయ్యాయి. అతని స్వరంలో ఏదో మాత్రం ఉంది, ఏదో మంత్రం ఉంది. అతని కళ్ళు ఆమెనేదో మాయ చేస్తున్నట్టున్నాయి. అప్రయత్నంగా ఆమె పెదవులు అతని పెదవులను చేరాయి. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ లైక్స్, కామెంట్స్ మనకి చాలా అవసరం friends. Subscribe for more stories. Thank you for watching this video.